నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న సుదీర్ఘ కాలం పాటు అంటే రెండు గంటల నలభై మూడు నిమిషాల పాటు ప్రెస్ మీట్ నిర్వహించి కూటమి ప్రభుత్వం పైన విరుచుకుపడుతూనే కొన్ని కీలక కామెంట్స్ చేశారు మరి పరకామని కేసు పైన ఆయన చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతుండగా మరోపక్క సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని అదే విధంగా లోకేష్ గారిని ఉద్దేశించి ఆయన చేసినటువంటి కామెంట్స్ పైన అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు రామ్ గారు నమస్తే సార్ నమస్తే అమ్మ పరకామణి కేసు మనం ఎంతో పవిత్రంగా భావిస్తాం పరకామణి ప్లేస్ కానివ్వండి హుండీ లెక్కింపు కానివ్వండి అదొక చిన్న చోరీ అంట తొమ్మిది నోట్లు పద్నాలుగు కోట్లు రాజీ చేశారు అని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ లో వివరించే ప్రయత్నం చేశారు కానీ అది చిన్న కేసు అనడం పైన మీ అభిప్రాయం ఏంటి అసలు ఆయన మొదలుపెట్టిన తొమ్మిది నోట్లు డెబ్బై రెండు వేలు అంటున్నాడు తొమ్మిది డాలర్ ఎంత ఏడు వందల పది సుమారుగా ఏడు వందల ఇరవై రూపాయలు ఉంటుంది ఆ లెక్క కూడా చూసుకోకుండా నోటు కేర్ వస్తే అది మాట్లాడాడు పరకామణి కేసు హైకోర్టు పర్యవేక్షిస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం ఏముంది ముగ్గురిని అరెస్ట్ చేయాలంటాడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయకపోవటం ఆ ముగ్గురు తప్పే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయనందుకు ఆ ముగ్గురిని అరెస్ట్ చేయాలి లోపలేసి కొళ్లబోడవకుండా ఇంకా బయట తిరగస్తున్నారు కదా ఆ ముగ్గురు జాలిపడి అందుకు అరెస్ట్ చేయాలంటున్నాడా పరకామణి కేసుని చిన్న కేసుకి ఎట్లా చూస్తాడు తొమ్మిది డాలర్లే కదా అంటాడు తొమ్మిది డాలర్లు దొంగతనం చేస్తారా తొమ్మిది డాలర్లు వచ్చు తొంభై డాలర్లో వచ్చు తొమ్మిది వేల డాలర్లు అవ్వచ్చు దొంగతనం చేయటువంటి దేవుడి సొమ్ముని దొంగతనం చేసిన వ్యక్తిని సమర్థిస్తున్నాడంటే దాంట్లో స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉంది రేపు బహిర్గతం కాబోతూ ఉంది దాన్ని సమర్థించుకునే ప్రయత్నంలో బాగానే అట్లా మాట్లాడుతున్నాడు పద్నాలుగు కోట్ల ఆస్తి ఇచ్చాడు కదా అంటున్నాడు పద్నాలుగు కోట్ల ఆస్తి దేవుడికి ఇచ్చినప్పుడు తొమ్మిది నోట్లు ఎందుకు దొంగతనం చేశాడు అంత కక్కుతు ఎందుకు పడ్డాడు అంత కక్కుతు పడేవాడు పద్నాలుగు కోట్లు ఎలా ఇచ్చాడు దొంగ కాబట్టి ఆ దొంగని పట్టుకున్నారు కాబట్టి రాజీ చేసి ఆ పద్నాలుగు కోట్లు ఇప్పించేస్తే దేవుడికి ఆ కేసు అక్కడ మాఫీ అయిపోద్ది వీళ్ళు నొక్కేసిన నూట నలభై కోట్ల రూపాయలు అసలు బయట పడకుండా ఉంటాయని ఆ రోజు సెటిల్మెంట్ చేసుకున్నారు అది ఆ నూట నలభై కోట్లు సుబ్బారెడ్డికి బాగా ఉంది భవన్ కరుణాకర్ రెడ్డికి బాగా ఉంది జగన్మోహన్ రెడ్డి కూడా వాటా వచ్చింది అంటున్నారు ఇవన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి పరకామణి కేసు గురించి మాట్లాడుతున్నాడు పరకామణి కేసు హైకోర్టు పర్యవేక్షణలో ఉంది ప్రభుత్వ పర్యవేక్షణ లేదు హైకోర్టుకి సమాధానం చెప్పాలి హైకోర్టు కూడా కంటెంట్ ఆఫ్ కోర్టు కింద జగన్మోహన్ రెడ్డి ఇమీడిట్కి అరెస్ట్ చేసి దాంట్లో విచారించాలి నీకెటెస్ తొమ్మిది తొమ్మిది నోట్లు దొంగతనం చేశాడని అంటే రోజు నీకు చెప్పు దొంగతనం చేస్తున్నాడా రవికుమార్ పైగా ఆ కేసుకు సంబంధించి ఆ కేసు పెట్టిన వ్యక్తి పట్టుకున్న వ్యక్తి సిఐ సతీష్ కుమార్ ఆయన్ని అత్యంత దారుణంగా హత్య చేశారు ఆ హత్య కూడా చంద్రబాబు నాయుడు గారు చేయించారు అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ లో జగన్ గారు చెప్తున్నారు ఏంటిది ఎందుకు చేపిస్తాడు చంద్రబాబు నాయుడు గారి సంబంధం ఆయనకు అవసరం ఏముంది ఆనాడు బాబాయ్ హత్య చేయించి కూడా నరికించి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద తోశాడు అదే పందాలు ఇప్పుడు చేస్తున్నాడు సీఏ సతీష్ కుమార్ని చంపేస్తే ఆ కేసు చచ్చిపోతే సాక్ష్యాలు ఉండవన్న ఉద్దేశంతో సతీష్ కుమార్ని బోమన కర్ణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కలిసి దారుణంగా చంపించారు మా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అంటాడు ఏసిన దగ్గర నుంచి నువ్వు దారుణంగా సిఐ సతీష్ కుమార్ బీసీ బిడ్డ అతను చంపించావు ఆ పాపం ఊరికే పోదు నెయ్యి గురించి మాట్లాడతాడు నెయ్యి కేసు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉంది దానికి ప్రభుత్వానికి సంబంధం ఏంటి సుప్రీంకోర్టు సిట్ని వేస్తే సిట్ దర్యాప్తు చేస్తా ఉంది ప్రభుత్వం నువ్వు ఎట్ట ఎట్టా నిలదీస్తావు నువ్వు నువ్వు ఎవడో సుప్రీం ఈవెన్ సుప్రీంకోర్టుకి వైవి సుబ్బారెడ్డి గారే వెళ్ళారు కదండి సార్లు మూడు సార్లు వెళ్ళాడు సీబీఐ చేత ఎంక్వైరీ చేపించమని చెప్పి ఈయన మూడు సార్లు పిటిషన్ వేసుకున్న తర్వాత ఆ సీబీఐ సీబీఐని సిట్ని కలిపి సిట్ ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు వాళ్ళు సుప్రీంకోర్టుని తప్పడుతున్నాడు సుప్రీంకోర్టు కూడా కంటెంపుల్ కోరుకుంది జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయబట్టాలి కదా వ్యవస్థలో తప్పడుతున్నాడు కదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బుద్ధిమంతుడు మంచాడు అటు అని అరెస్ట్ చేయడం అంటే అంటాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద కేసు పెట్టింది ఎవరు ఎలక్షన్ కమిషన్ కేసు పెట్టింది నువ్వు కేంద్ర ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తా అంటే రిగ్గింగ్ చేస్తా అంటే రిగ్గింగ్ పాల్పడతా ఉంటే నీ మీద కేసు పెట్టింది అంటే ఎలక్షన్ కమిషన్ కూడా నువ్వు నిలదేస్తున్నావా ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా తీసుకుని ఇట్లాంటి అరాచక రాజకీయ నాయకుల మీద కేసులు పెట్టి ఇమీడియట్గా లోపలేకపోతే వ్యవస్థను భ్రష్టు పట్టిస్తాడు ఐఎస్ను ఐపీఎస్ ఆడు ఈడు అంటాడు ఎట్లా అంటాడు నువ్వు ఎంపీగా చేసావు సీఎంగా చేసావు ఎమ్మెల్యేగా ఉన్నావు నీ స్థాయి దిగజార్చుకుంటూ నువ్వే వచ్చావు ప్రజలు నిన్ను ఆ స్థాయికి దిగజార్చారు నీ నోటు దురుస్తాన వల్ల నీ అహంకార పోకడం వల్లనే నిన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టారు ఇవాళ మొన్నదాకా ఐఎస్ఎన్ ఐపీఎస్ని వాడుకొని వాళ్ళతో అడ్డమైన పనులు చేయించుకుని నీకు నీకెంత పనిచేసినా నీ మాటలు నమ్మి పనిచేసిన ఐఎస్ల ఐపీఎస్లు జైలు పాలయ్యారు ఇవాళ ప దర్యాప్తు చేస్తున్న ఐఏస్ల ఐపీఎస్లు ప్రభుత్వంలో పనిచేస్తున్న ఐఎస్ల ఐపీఎస్లు నిజాయితీగల ఐఎస్ల ఐపీఎస్లో మిగిలేరు ఇప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి తొత్తులందరూ సస్పెండ్ అయ్యి విఆర్లో ఉండి జైలు పాలయ్యి కోర్టులు తిరుగుతున్నారు ఇవాళ ఇంకా నీకు బుద్ధి రాకుండా నువ్వు వాళ్ళని ఆడు యూడు అంటున్నావంటే నీ పెత్తందారీ దొర అహంకారం స్పష్టంగా కనబడతా ఉంది అంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తే ఆడు అంటే భయపడిపోతారు నా జోలికి రారు నా కేసును ముట్టుకోరు అనే ఉద్దేశంతో ఏదో మాట్లాడుతున్నాడు ప్రెస్ స్టేషన్లో మాట్లాడుతున్నాడు నీ ప్రెస్ నీ కోరి దింపే టైం దగ్గరికి వచ్చింది అన్నీ దింపుతారు కంగారుపడకి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు స్పష్టంగా చెబుతున్నారు నాది ఒక చిన్న డౌట్ పరకామని కేసులో సతీష్ కుమార్ హత్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చేయించారని చెప్తున్నారు కానీ సతీష్ కుమార్ గారు అది హత్యో సూసైడో ఏం తెలియక ముందే భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టేసి వెంటనే ప్రెస్ మీట్ పెట్టారు సూసైడ్ అని చెప్పారు మరి వీళ్ళిద్దరు మాటల్లోనే పొంతం లేదు కదా వీళ్ళిద్దరు వైఖరిని ఏ విధంగా చూడాలి అంటే జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ వచ్చింది ఆ స్క్రిప్ట్లో ఏదో రాసి ఉంది ఆ చదివే క్రమంలో ఏదో తడబడి అబద్ధం చెప్పాడు భోమన కరుణాకర్ రెడ్డి కరెక్ట్గా చెప్పాడు అది ఆత్మహత్య అన్నాడు ఆత్మహత్య కాదు బోమన కరుణాకర్ రెడ్డి హత్య చేపించిన పద్ధతి అది పరిస్థితి అది ఆ కేసులో ప్రధాన సాక్షి ఆయనే కేసు పెట్టింది కూడా ఆయనే ఆ రోజు సెటిల్మెంట్ అప్పుడు కూడా ఉన్నది ఆయనే కోర్టులో ఒప్పుకున్నాడు కదా ఆయన స్పష్టంగా ఒప్పుకున్నాడు నేనే నా బలవంతం మూలంగా పయ్యాళ్ళు బలంతం మూలంగా ఒప్పుకున్నామని చెప్పి స్పష్టంగా చెప్పాడు ఆయన ఆయన లేపేస్తే అడ్డు తొలగిస్తే ఆ కేసు వీగిపోతా స్పష్టంగా జగన్ రెడ్డి మొట్టని హత్య చేపించింది ఆయన్ని मरा अमश मी कलम थँक्यू सर